ఈరోజు తల్లి భరతమాతను స్తుతిస్తూ చక్కని గేయాన్ని ఆలపించబోతున్నాను. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ఆ ఓ ఆ ఓ. శాంతిదూతగా వెలసిన బాపు, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతల ముద్దు బిడ్డలై మురిసిన భూమి భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. సహజీవనము సమభావం సమతావాదము వేదముగా, ప్రజాక్షేమమే ప్రగతికి మార్గం, లక్షణమైన విలక్షణ భూమి భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ఆ ఓ ఆ ఓ. ధన్యవాదం.